దేశ రక్షణ వ్యవస్థలో మన సైనికులు వాళ్ళ ప్రాణాలు సైతం తృణప్రాయంగా పెట్టి మన భారతీయుల నూట నలభై కోట్ల ప్రాణాలను ఎప్పుడు కంటికి రెప్పలాగా కాపాడుతున్నారు. ఈ విషయము మన భారతీయులందరికీ తెలిసిన విషయమే. అయితే అదే తరహాలో, అదే నేపథ్యంలో మన దేశ అంతర్భాగంలో కూడా పోలీసు వ్యవస్థ కూడా అదే తరహాగా పనిచేస్తుంది కావడం వల్ల ప్రతి కామన్ మ్యాన్తో పాటు భారతీయులు కూడా గుండెల మీద చేయి వేసుకొని నిద్రపోవడానికి ఆస్కారం ఉంటుంది. ఈ నేపథ్యంలోనే A one T V operation night patrolling కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. ఈ కార్యక్రమం ఉద్దే ఉద్దేశం ఏమిటంటే, మన యొక్క పోలీసు వ్యవస్థ ఏ విధంగా రాత్రి వేళలో కష్టపడుతుంది, అది మన టీవీ ద్వారా మొత్తం కళ్ళకి కట్టినట్లు ప్రజలకి తీసుకురావడమే లక్ష్యం. ఈ నేపథ్యంలోనే మన బాలాపూర్ పిఎస్ పరిధిలో మొదటిగా శ్రీకారం చుడుతున్నాం. అయితే ఈరోజు సిఐ సుధాకర్ మొత్తం నాలుగు పిఎస్లకి ఇన్ఛార్జిగా నైట్ పెట్రోలింగ్లో ఉన్నారు. అది కందుకూరు, మహేశ్వరం, పహాడి షరీఫ్, బాలాపూర్. ఈ నాలుగు పోలీస్ స్టేషన్ పరిధిలో నైట్ ఏ యొక్క రిపోర్టింగ్ వచ్చినా కూడా ఆయన సర్వసన్నద్ధంగా ఉండి మొత్తము ఆయన మొత్తం మార్నింగ్ వరకు నైట్ పెట్రోలింగ్ చేస్తూనే ఉంటారు. పూర్తి వివరాలు ఆయన యొక్క మాటల్లోనే మనం విందాం.
మా కమిషనర్ యొక్క ఆదేశాల మేరకు ఈరోజు నేను నాలుగు పోలీస్ స్టేషన్లకు నైట్ ఇన్ఛార్జిగా ఉన్నాను. పహాడి షరీఫ్, బాలాపూర్, కందుకూరు అండ్ మహేశ్వరం. ఇటు నైట్ జరిగే వెహికల్ చెకింగ్స్ కండక్ట్ చేయడం, అలాగే మా ఏరియాలో ఉన్న ఇంపార్టెంట్ ప్లేసెస్, బ్యాంకులు కానీ, ఏటీఎం సెంటర్లు కానీ, జ్యువెలరీ షాప్స్ కానీ ప్రాపర్గా ఎలాంటి దొంగతనాలు జరగకుండా ప్రాపర్గా ఉన్నాయా లేదా అని చెక్ చేసుకోవడం. అలాగే బీట్లు కూడా మా దగ్గర ఉన్న కానిస్టేబుల్స్, పెట్రోల్ కార్స్, బీసీస్ ఇవన్నీ ఏరియాలో ప్రాపర్గా తిరుగుతున్నాయని వాళ్ళని ప్రాపర్గా చెక్ చేసి వెరిఫై చేయడం కానీ చేస్తూ ఉంటాం. అలాగే ఏదైనా ఇంపార్టెంట్ ప్లేసెస్ కానీ, కలెక్టరేట్ ఆఫీస్ కానీ, ఏదైనా ఆర్సీ కానీ ఇవన్నీ వీటిని కూడా విజిట్ చేసి చెక్ చేస్తూ ఉంటాం. అలాగే పాయింట్ బుక్స్ ఏంటంటే, ఈ పాయింట్ బుక్స్ మనం ఎట్లా పెడతామంటే, ఒక ఏరియాలో జరిగిన నేరాలను బట్టి ఆ ఏరియాలో నేరాలు అరికట్టడం కోసం అని మన పాత క్రైమ్ హిస్టరీని మనం తీసుకొని వాటిని క్రైమ్ ప్రోన్ ఏరియాగా వాటిని మనం పాయింటింగ్ చేసి వాటిని మనం అక్కడ పోలీసు యొక్క విజిబుల్ అనేది పెంచడం వల్ల అక్కడ నేరాలను అరికట్టడం అవుతుంది. ఆ విధంగా మనం పాయింట్ బుక్స్ పెట్టేసి డిజిటల్గా, అది మళ్ళీ ఇంతవరకైనా పాత జమానా కాలంలో మనం ఒక పేపర్, ఒక బుక్ పెట్టి, నోట్ బుక్ పెట్టి మనం విజిట్ చేసి ఆ ఇంటి వాళ్ళని లేపి వాళ్ళ దగ్గర ఆ పాయింట్ బుక్ తీసుకొని అట్లా డిస్టర్బ్ కావడం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అంత టెక్నాలజీ బేస్డ్ పోలీసింగ్ మా సిపి గారు చెప్పిన ప్రకారం వీక్యూటీ అని విజిబుల్ పోలీసింగ్ టెక్నాలజీ, తర్వాత క్విక్ రెస్పాన్స్ అనే పాయింట్ల విధంగా ఇప్పుడు టెక్నాలజీ ఎక్కువ యూజ్ చేసుకొని మనం బీట్ టెక్ని బీట్ సిస్టమ్ కూడా టెక్నికల్గా మనం పాయింట్ బుక్స్ విజిట్ చేస్తూ ఉంటాం. ప్రతి ఒక్క మనం మీరు చూస్తూ ఉంటే ప్రతి మా కానిస్టేబుల్ దగ్గర ఒక ట్యాబ్, పెద్ద ట్యాబ్ మెడల్ వేసుకొని ఆ ఉంటది. దాంట్లో మనకు పాయింట్ బుక్స్ కనిపిస్తూ ఉంటాయి. ఒక ఏరియాకి పోతే ఆ ఏరియాలో ఎక్కడ పాయింట్ బుక్స్ ఉన్నాయని చెప్పేసి మనకు కనిపిస్తాయి ఒక జీపీఎస్ లొకేషన్ తోటి. ఆ పాయింట్ బుక్ దగ్గరికి పోయిన తర్వాత మనం అక్కడికి పోయి దాన్ని నొక్కగానే మనకు మన కామెంట్స్ అని రాసి ఇట్లా పాయింట్ బుక్ విజిట్ చేసాం, చుట్టుపక్కల మనం చూస్తే ఎలాంటి సిచ్యుయేషన్ అంత ప్రశాంతంగా ఉన్నట్టు అట్లా పాయింట్ బుక్స్ విజిట్ చేయడం. అలాగే మా కంట్రోల్ నుంచి కూడా నైట్లో కొంతమంది ఎంఓ క్రిమినల్స్ అంటే రౌడీ షీట్లు కానీ సస్పెక్ట్ పర్సన్స్ కానీ అంటే పాత నేరస్తులు ఉంటారు కదా, వాళ్ళను మనం చెక్ చేసి వాళ్ళు మరో నేరం పాల్పడకుండా వాళ్ళ మీద పూర్తిగా సర్వేలెన్స్ పెట్టడం కోసం అని మాకు పైనుంచి కంట్రోల్ రూమ్ నుంచి వాళ్ళ పేర్లు వస్తూ ఉంటాయి. వస్తే దాని ప్రకారం మేము మా కింద పనిచేసి మన సిబ్బందికి అవి ఇవ్వడం వల్ల వాళ్ళు పోయి డిజిటల్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి వాళ్ళు ఉన్నారా లేదా చెక్ చేసుకొని వాళ్ళు ఉంటే ప్రజెంట్ అని, లేకపోతే ఆబ్సెంట్ అని, అతను ఒకవేళ ఆబ్సెంట్ అయి ఉంటే ఎందుకు అతను ఆ రోజు వచ్చినప్పుడు ఇంటి దగ్గర లేడు, ఆయన సరైన కారణం చెప్పేది కరెక్ట్ ఉందా లేదా క్రాస్ వెరిఫై చేసుకొని మనం దాన్ని అతని యొక్క నేర దాన్ని కంట్రోల్ చేయడం కోసం అతని మీద సర్వేలెన్స్ పెడతా ఉంటాం. అలాగే నైట్లో కూడా చాలా మంది బాధితులకు వివిధ రకాలమైన ఇబ్బందులు ఉంటాయి. వాళ్ళు మన డయల్ హండ్రెడ్ ద్వారా మనకు వాళ్ళ బాధలు తెలియజేయగానే మా సంబంధిత బీట్ వాళ్ళు కానీ పెట్రోల్ కార్ వాళ్ళు కానీ అక్కడికి వెళ్ళిపోయి వాళ్ళకు ఇష్యూస్ ఏమన్నా దాన్ని అక్కడికక్కడ సార్ట్అవుట్ చేస్తారు. ఒకవేళ వాళ్ళ లెవెల్లో అవి ఇష్యూస్ సార్ట్అవుట్ కాకపోతే ఆ నై పోలీస్ స్టేషన్ పరిధిలో ఒక ఆఫీసర్ ఉంటాడు, నైట్ రౌండ్ ఆఫీసర్ అని చెప్పేసి వాళ్ళు అటెండ్ అవుతారు. వాళ్ళతోటి కాకపోతే కూడా ఈ నైట్లో ప్రత్యేకంగా ఈ నాలుగు పోలీస్ స్టేషన్ సంబంధించి మేము అటెండ్ అవుతూ ఉంటాం. నైట్లో కూడా ఎవరన్నా సస్పెక్ట్ పర్సన్స్ రోడ్ల మీద తిరుగుతూ ఉంటే వాళ్ళని వెంటనే మనం ఏం చేస్తామంటే పోలీస్ వాడు అక్కడ తిరుగుకుంటూ ఉండడం ఎందుకు ఇక్కడికి వచ్చాడు, అతను ఇక్కడ ఉండడానికి కారణం ఏంది, అతన్ని థరోగా మనం చెక్ చేసి అతని దగ్గర ఏమన్నా దొంగతనం చేయడానికి ఉన్న వస్తువులు ఏమైనా ఉన్నాయా, లేకుంటే ఏదైనా మారణాయుధాలు కలిగి ఉన్నారా అని చెప్పేసి అతన్ని థరోగా చెక్ చేసి అతన్ని క్వశ్చనింగ్ చేసి అతను కరెక్ట్గా ఉన్నాడని చెప్పేస్తే అతన్ని మనం పంపించేస్తాం. ఒకవేళ అతను సస్పీషియస్గా ఉన్నాడని చెప్తే మనం ఫర్దర్గా అతన్ని పోలీస్ స్టేషన్ తీసుకొని వచ్చేసి అతని క్రిమినల్ హిస్టరీ కూడా మనం చెక్ చేస్తూ ఉంటాం. మా దగ్గర కొన్ని డివైసెస్ ఉంటాయి. వాళ్ళు వేలిముద్రలు లేగానే పాత నేరస్తులు కూడా వాళ్ళు వేలిముద్రలు లేగానే వాళ్ళ యొక్క క్రిమినల్ హిస్టరీ అనేది మనకు షో చేస్తూ ఉంటుంది డిజిటల్గా. ఒకసారి తమ వేసిందనుకో వాడు ఇంతవరకు గతంలో ఏదైనా దొంగతనంలో గిట్ట ఉండి ఉంటే, అక్యూజ్డ్గా నేరస్తుడిగా ఉండి ఉంటే అతని యొక్క పూర్తి వివరాలు కూడా వస్తూ ఉంటాయి. అట్లాంటప్పుడు మేము అతన్ని ప్రత్యేకంగా అతని మీద మళ్ళా క్వశ్చన్ చేసి అతన్ని డీటెయిల్గా ఎంక్వైరీ చేయడం, అతను ఆ టైంలో అక్కడ ఉండడానికి గల కారణాలని కరెక్ట్గా సరైనవని తెలిసి ఉంటే అతను పంపించడం జరుగుతుంది. లేకపోతే తర్వాత పోలీస్ స్టేషన్ పిలిపించి అతన్ని డీటెయిల్గా ఎంక్వైరీ చేసి చేస్తాం. ఈరోజు మనం ఇప్పుడు మన ఏరియాలో ఈ నైట్ రౌండ్లో ఆపరేషన్ భాగంగా మనం ఇప్పుడు మన ఏరియాకి వెళ్తే మన దగ్గర ఇప్పుడు ఏరియాలో ఇప్పుడు వెహికల్ చెకింగ్ చేస్తూ ఉంటారు మనల్ని. మనం అక్కడికి పోతే ఆ పూర్తి జరిగే విధానాన్ని కూడా మీరు ప్రజలకు కూడా తెలియజేసే అవకాశం కూడా చాలా బాగుంటుంది.
సారు, ఈ నైట్ మన సుధాకర్ గారు, సిఏ సుధాకర్ గారు ఏ కార్యక్రమాలని అంటే ఆపరేషన్ నైట్ పెట్రోలింగ్లో ఏ ఏ విభాగాలను ఆయన టచ్ చేస్తారు అని పూర్తిగా చెప్పడం జరిగింది. ఈ నైట్ మన ఆయన వెంబడిపోయి ఈ యొక్క ఆపరేషన్ నైట్ పెట్రోలింగ్లో ఆయన పోలీసు వ్యవస్థ అన్నది ప్రజలకి ఎంత కష్టపడుతుంది అన్నది కళ్ళకు కట్టినట్లు చూపించడమే మా యొక్క ఏవన్ టీవీ లక్ష్యం.
हाँ, चार्जिंग ज़्यादा है, कोई स्टेप नहीं है। चलते ये इसके अंदर वो पानी।
नहीं रिटायर्ड
బండి డైరెక్ట్ చాలా ఎందుకంటే.
ఈ వెహికల్ చెకింగ్ ముఖ్యంగా మేము ఇక్కడ జరిగిన నేరాలను దృష్టిలో పెట్టుకొని వాటి మీద అనాలసిస్ చేసి వీటిని అరికట్టడం కోసం అని కొన్ని చెకింగ్ పాయింట్స్ పెట్టాం. ముఖ్యంగా ఏంటంటే మన పోలీస్ స్టేషన్ అండర్ పరిధులలో ఈ వెహికల్ చెకింగ్స్ ముఖ్యంగా నిర్వహించి నేరాలను కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో ఈ పాయింట్ పబ్లిక్ ఎక్కువ అన్న అన్నెసెసరీగా తిరిగి ఆ, ఏదో చిన్న ఇష్యూస్కి గొడవ పడి నేరాలు చేయడం, ఇట్లాంటి ఇష్యూస్ కంట్రోల్ చేయాలనే ఉద్దేశంతో పెట్రోలింగ్ సిస్టమ్ అనేది వెహికల్ చెకింగ్ పాయింట్ అనేది.
ఇది ఇప్పుడు ఈ చెక్కింగ్ చేశారు, ఇప్పుడు వెహికల్ చెక్కింగ్. అయితే ఇప్పుడు మళ్ళా బ్యాంకుల దగ్గర లేకపోతే ఏటీఎం దగ్గర మొత్తం ఈ యొక్క ఆపరేషన్ నైట్ పెట్రోలింగ్ అనేది ఇప్పుడు కొనసాగుతూ ఉంటుంది. ముందు ఆ తరహాలో ముందుకు వెళ్తాం. ఆపరేషన్ నైట్ పెట్రోలింగ్ భాగంగా మొత్తం బ్యాంకులు, ఏటీఎం మొత్తం అన్నీ కూడా చెకింగ్ ఆయన మన సిఏ సుధాకర్ నేతృత్వంలో అడుగడుగున మొత్తం చెక్ చేస్తున్నారు. ఆపరేషన్ నైట్ పెట్రోలింగ్ భాగంగా మహిళలు సైతం మేము కూడా దేనికి కూడా తక్కువ కాదని నిరూపించడంలో ఈ యొక్క మహిళ ఏఎస్ఏ మన ఆధ్వర్యంలో మనతో పాటు ప్రయాణం చేస్తుంది. ఈ యొక్క దానికి పూర్తి వివరాలు ఆమె మాటల్లోనే మనం విందాం. మేడం నమస్తే మేడం, చెప్పండి మేడం.
మాదండి. నేను ప్రతి విషయంలో కూడా మహిళలు దేనికి కూడా కొదమ లేదని చెప్పేసి చెప్పగలుగుతాను. నైట్లో కూడా లేడీస్ కూడా డ్రైవింగ్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా మంచి చెడ్డ ఏదైనా ఉండాలని చెప్పేసి మనం మహిళను చెక్ చేసి జెంట్స్ చెక్ చేయలేకపోతారు. కాబట్టి అటు విషయంలో మహిళను కూడా చెక్ చేయడానికి మేము ఆల్రెడీ అందుబాటులో కంపల్సరీ ఉంటాము. వాళ్ళు కూడా మం మంచిగా డ్రైవ్ చేయొచ్చు, డ్రింక్ చేసి డ్రైవ్ చేయొచ్చు. వాళ్ళని చెక్ చేసి మనం హద్దుదారిలో పెట్టడానికి మేము రెడీగా ఉన్నాం ప్రతి విషయంలో.
చూసారా, ఇప్పుడు తను ఏం చెప్తుందంటే మహిళలు కూడా మేము కూడా తక్కువేం కాదనేసి డ్రంక్ అండ్ డ్రైవ్లో చాలా కేసులు మనకి బయటపడుతూనే ఉన్నాయి. కానీ మరి ఎస్ఐ ఉన్నా లేకపోతే ఆఫీసర్స్ సిఏ రేంజ్లో ఉన్నా కూడా వాళ్ళు ముట్టుకుంటే మమ్మల్ని హెరాస్మెంట్ చేశారు ఇది ఓ అనేసి ఇంకా రోడ్డు మీదకి వస్తారు. దాన్ని దృష్టిలో పెట్టుకునే మహిళా ఏఎస్ఐలు ఎంటర్ అయ్యి వాళ్ళు రాత్రులు కూడా మగవారితో సమానంగా కష్టపడి వాళ్ళ యొక్క కృషి అన్నది చేస్తున్నారు.
క్లిక్ చేస్తే ఓపెన్ అవుతుంది ఎక్కడైనా. దీంట్లో మేము సబ్మిట్ చేస్తాం అన్నట్టు.
Attend the point book అని
విజిట్ the point book ఇక్కడ
చేసి చూసుకో.
సక్సెస్ఫుల్ అని వస్తుంది. సక్సెస్ఫుల్ కొడితేనే అప్పుడు యాక్సెప్ట్ అయినట్టు, లేకుంటే కాదన్నట్టు.
పోలీస్ కానిస్టేబుల్స్ కూడా దీంట్లో పార్టిసిపేట్ చేస్తారు. వాళ్ళు కూడా మన సైనికులు భారత రక్షణ వ్యవస్థలో ఎలా కష్టపడుతున్నారో వాళ్ళు కూడా పోలీస్ వ్యవస్థలో అదే విధంగా కష్టపడుతున్నారు. అవి ఏమిటో వాళ్ళ మాటల్లోనే పూర్తి వివరంగా విందాం.
చెప్పండి సార్. నా పేరు అనంతయ్య, నేను హెడ్ కానిస్టేబుల్ ప్యాట్రోల్ మొబైల్ ఇన్ఛార్జిని. మా డ్యూటీ అనేది నైట్ తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుంది. దానిలో భాగంగానే ఎస్టాబ్లిష్మెంట్స్ తొమ్మిది పది పదకొండు గంటలకు షాప్స్ అన్ని క్లోజ్ చేయడం, బార్ అండ్ రెస్టారెంట్స్ క్లోజ్ చేయడం, ఒంటి గంటకు కంట్రోల్ వాళ్ళు మాకు టైం చెప్తారు అన్నట్టు వెహికల్ చెకింగ్ చేయడం three to four, one to three మధ్యలో ఏటీఎమ్స్, జ్యువెలర్ షాప్స్ ఇవన్నీ చెక్ చేసుకోవడం, అవన్నీ చేసుకుంటూ నైట్ మళ్ళీ డైల్ హండ్రెడ్ కాల్స్ అటెండ్ కావడం, ఈ విధంగా మా యొక్క డ్యూటీ రోల్ అనేది కొనసాగుతుంది. ఈ విధంగా చేసుకుంటూ మళ్ళీ
Anti description,
morning అనేది యాంటీ డిస్క్రిప్షన్ డ్రిల్ ఏర్పాటు చేసుకోవడం, five to six anti snatching డ్యూటీని ఏర్పాటు చేసుకోవడం, ఈ విధంగా చేసుకుంటూ మళ్ళీ మార్నింగ్ ఆరో గంటలకు ఆరు గంటలకి మా యొక్క ఆఫీసర్స్కి మా యొక్క డిఎస్ఆర్ని తెలియజేస్తాం.
anti snatching.
ఈ విధంగా మా యొక్క డ్యూటీ రోల్ అనేది కొనసాగుతుంది సార్.
పెట్రోలింగ్ పెట్రోలింగ్లో భాగంగా మేము విజిబుల్ పోలీసింగ్ చేయడం వల్ల చాలా దొంగతనాలు అరికట్టగలుగుతున్నాం. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా, దొంగతనాలు జరగకుండా చూసుకుంటాం. ప్రతి కాలనీలో విజి ప్రతి కాలనీకి తిరుగుకుంటూ సైరన్ వేసుకుంటూ అలర్ట్గా ఉంటాం. ఎప్పుడైనా ఎవరు ఏ టైంలో కాల్ చేసినా కానీ తక్షణమే స్పందించి వాళ్ళకి న్యాయం జరిగేటట్టు చూస్తాం.
సాహింసి కాలనీ. సరే, ప్రా సౌండ్ పొల్యూషన్ ప్రాబ్లమా? ఓకే, వస్తున్నాంలే. ఓకే ఓకే వస్తున్నాంలే.
సిఎస్ సుధాకర్ నేతృత్వంలో ఇప్పుడు నాలుగు పిఎస్లో నైట్ ఏ ప్రాబ్లం అయినా వెంటనే హండ్రెడ్ డైల్కి వస్తుంది. వెంటనే ఆయన నేతృత్వంలో పోలీసు విభాగము ముందుకు వెళ్తుంది. ఇప్పుడే ఒక కాల్ వచ్చింది, దానికి ఏంటో ఆ పరిస్థితి ఏంటో మనం ముందుకు వెళ్ళి తెలుసుకుందాం.
ఏం లేదు, మీరు కొద్దిగా బాధతో ఉన్నారు వాస్తవమే.
వాళ్ళు తన నిద్ర ఆహారాలు మాని ప్రజల గురించి ఎంత కష్టపడుతున్నారో ఏందో ప్రత్యక్షంగా చూశారు. కానీ పోలీసు వ్యవస్థలో కూడా కొంతమంది అవినీతి పరులు, కొంతమంది ఇల్లీగల్ కాంట్రాక్ట్స్కి వాళ్ళు సహకరిస్తూ నెక్స్ట్ పోలీసు వ్యవస్థను భ్రష్టుపరుస్తున్న సంగతి అందరికీ తెలిసిన విషయం. అయితే వారు సమాజానికి చెడుపురులా తయారవుతున్నారు. వారి గురించి మాకు సమాచారము ఏవన్ టీవీకి ఫోన్ చేసినా సరే, లేదు నాకు నేను Rangareddy district staff reporter Meesala Srinivasarao, నా number nine four nine two six eight nine double seven eight. ఒకవేళ పోలీసు నుంచి కొంతమంది అవినీతి పరులతో వాళ్ళతో ఏమైనా సరే మీకు ఎలాంటి హాని జరిగినా మీ పక్షాన ఏవన్ టీవీ ఉండి మీకు న్యాయం చేకూరుస్తుందనేసి చెప్పడానికి మేము చాలా సంతోషిస్తున్నాం. కెమెరామెన్ బాలరాజుతో Rangareddy district reporter staff reporter Meesala Srinivasarao, A one T V.